నలభై డిగ్రీలు ఎండ కాస్తుంది, చేతులు కూడా కాలిపోతున్నాయి. ఇంత ఎండలో మనం ఇదిగో ఈ గుడ్డు బండ మీద వేసి ఆమ్లెట్ చేసి చూద్దాం. ఎండ భయంకరంగా ఉంటే ఏదో ఎక్స్పె ఎక్స్పెరిమెంట్ చేద్దామని వచ్చాము. ఇది చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివారెడ్డి, మీరు చూస్తున్న ongole kurradu యూట్యూబ్ ఛానల్. మనం ఈరోజు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ వీడియో చేద్దాం. విషయం ఏంటంటే నలభై డిగ్రీలు ఎండ కాస్తుంది, చేతులు కూడా కాలిపోతున్నాయి. ఇంత ఎండలో మనం ఇదిగో ఈ గుడ్డు బండ మీద వేసి ఆమ్లెట్ చేసి చూద్దాం. ఫస్ట్ కొంచెం నూనె పోస్తున్నాను, గుడ్డు వేస్తున్నా, చూద్దాం ఆమ్లెట్ అయిద్దో లేదో చూద్దాం. ఉప్పు కారం కూడా వేసాము, ఇంకాసేపు చూద్దాం. ఫ్రెండ్స్, ఇవాళ తారీఖు వచ్చి మే ఒకటి, మేడే రోజు. ఎండ భయంకరంగా ఉంటే ఏదో ఎక్స్పె ఎక్స్పెరిమెంట్ చేద్దామని వచ్చాము. ఇందాక ఇదిగో ఈ విధంగా గుడ్డు వేసేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పైన ఇటు వదిలేసాను, ఇది ఎట్ అయింది. ఇది తిరగ తిరిగి తిరిగిద్దో లేదో చూద్దాం. దగ్గరికి తీసుకురా, ఇదిగో చూపి ఒకసారి.
ఇటు చూపి ఫ్రెండ్స్, ఇదిగో ఈ విధంగా తిరగేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి చూద్దాం. మన ఛానల్లో ఇటువంటి మంచి మంచి వీడియోలు చాలా రాబోతున్నాయి ఫ్రెండ్స్. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ friends and family members share చేయండి. చేసిన ఆమ్లెట్ దాదాపు రెడీ అయ్యింది, చూద్దాం. అంటే దాదాపు ఇటు చూపి అంటే ఇలా ఒక సైడ్ బాగానే వచ్చింది, కానీ ఒక సైడ్ మాత్రం హాఫ్ బాయిల్ లాగా ఉంది. చూద్దాం. పచ్చి పచ్చిగా ఉంది, పచ్చి పచ్చిగా ఉంది చూడండి. హాఫ్ బాయిల్ లాగా దాదాపు హాఫ్ బాయిల్ లాగా వచ్చింది. ఇంకా ఉంచితే ఛాన్స్ సేపు వచ్చిద్దేమో చూద్దాం. ఛానల్ ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటి ఎక్స్పెరిమెంట్ వీడియోలు మన ఛానల్లో చాలా రాబోతున్నాయి. Thank you.